ఇంకా root canal అనగానే root canal treatment అయిన తర్వాత కళ్ళు పాడైపోతాయి అని అంటూ ఉంటారు. ఇంకా పై పళ్ళు అంటే మనకి ఇంకా నర్వ్స్ కూడా దెబ్బతినే ఛాన్స్ ఉంది అని అంటూ ఉంటారు. ఇవన్నీ నిజమా?
లేదండి, నార్మల్గా వచ్చిన అపోహలు ఇవి కూడా.
ఓకే.
రూట్ కెనాల్ చేసినంత మాత్రాన నరాలు డ్యామేజ్ అవ్వవు. ముఖ్యంగా పై పళ్ళ గురించి ఎక్కువగా ఇలా అంటూ ఉంటారు, పై పళ్ళు చేయించుకుంటే కళ్ళు డ్యామేజ్ అవుతాయని. అలా ఏమీ లేదు. రూట్ కెనాల్కి దానికి సంబంధం లేదు. ఆ నరాలు వేరు, ఈ నరాలు వేరు. పంటికున్న నరాలు ఇక్కడ నుంచి బయటకు వస్తాయి, మ్యాక్సిలరీ నర్వ్ అని ఉంటుంది.
ఓకే.
అప్పర్ కంటికెళ్ళే నర్వ్ వేరే నర్వ్ ఉంటుంది, ఆప్థాల్మిక్ అంటాము. సో ఈ డిఫరెంట్ నర్వ్స్, దానికి దీనికి సంబంధం లేదు. కానీ మధ్యలో ఉన్న జాయినింగ్ జంక్షన్ ఏంటంటే మనకి సైనస్ అంటాం కదా, మ్యాక్సిలరీ సైనస్. ఓకే, సో ఈ పై పళ్ళ వెనక, ముఖ్యంగా వెనక పళ్ళకి, వెనక పళ్ళ రూట్ కెనాల్స్ ఫెయిల్ అయితే మ్యాక్సిలరీ సైనస్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ప్రతి కేసులో అవుతుందని కాదు, ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఎక్స్రే తీసుకొని దాన్ని బట్టి స్టడీ చేసుకొని చేస్తాం. సో దానికి కంటికి అయితే సంబంధం లేదు, నరాలకు కూడా సంబంధం లేదు. చాలామంది ఈ అపోహ కూడా ఉంటుంది, రూట్ కెనాల్ చేసేస్తే ఆ భాగం నరాలను డ్యామేజ్ అయిపోతాయని. అలా ఏమీ లేదండి. రూట్ కెనాల్ చేసినప్పుడు ఏం చేస్తారంటే పంటి లోపల ఉన్న నరం ఏదైతే ఉందో, పంటి లోపల, బయట కాదు, పంటి లోపల నరాన్ని దాన్ని తీసేస్తాం. రీజన్ ఎందుకు అని అంటే అది డ్యామేజ్ అయింది, పంటిలో ఉన్న బ్యాక్టీరియా వల్ల బ్యాక్టీరియా వల్ల అది ఎఫెక్ట్ అయ్యి డ్యామేజ్ అయింది. సో డ్యామేజ్ అయిన నర్వ్ ఉంటే అక్కడే బ్యాక్టీరియా ఇంకా పెరుగుతుంది. సో అది ఎరాడికేట్ చేయడానికి, అది రిమూవ్ చేయడం కోసం ఆ నర్వ్ని తీసేస్తాం పంటి లోపల.
ఓకే.
సో అది చేస్తుంది పేషెంట్కి మంచిగా ఉండాలని. సో ఈ నర్వ్ లోపల తీసేసినా కూడా బయట నర్వ్ ఏం డ్యామేజ్ అవ్వదు, దాని ఫంక్షన్ దానికంత నార్మల్గానే ఉంటుంది.
చేస్తూనే ఉంటుంది. ఇంకా చాలా మందికి వీక్ అయిపోతుంది రూట్ కెనాల్ చేస్తే, ఈ పన్ను వీక్ అయిపోతుంది అంటారు, పక్క పన్నులు కూడా సరే ఇంకా లూజ్ అయిపోతాయి ఇట్లా అని అపోహలు ఉన్నాయి సార్. ఇది నిజమే అంటారా?
ఒకటి ఏంటంటే చూడండి, సింపుల్గా చెప్పాలి అంటే ఎప్పుడైతే పన్ను పుచ్చి బాగా పుచ్చే డ్యామేజ్ అయిందో అప్పుడే పన్ను వీక్ అయిపోయింది.
అవును.
మేము రూట్ కెనాల్ చేసినందువల్ల పన్ను వీక్ అవ్వట్లేదు. పన్ను ఎప్పుడు వీక్ అయిందంటే ఎప్పుడైతే పన్ను డ్యామేజ్ అయిందో పుచ్చు వల్ల అప్పుడే పన్ను వీక్ అయిపోయింది. ఓకే, సో ఆల్రెడీ పన్ను వీక్ ఉంది, I agree. కానీ దాని మీదకి అందుకే అది ఓవర్కమ్ అవడానికి, దాన్ని కవర్ చేయడానికి మనం క్యాప్స్ అనేవి కానీ ఎండోక్రాన్స్ అనేవి కానీ ఏవైతే నేను చెప్తున్నానో ప్రొసీజర్స్ అవి చేసే రీజన్ ఇదే అన్నమాట. పన్ను
దానివల్ల కలిగిన మన ఇబ్బంది, పెయిన్ ఇవన్నీ సఫర్ అవ్వకుండా.
ఎస్ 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 సో దాని మీద క్యాప్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే తినడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే మనం తినేటప్పుడు మన పళ్ళ మధ్యలో ఫుడ్ పార్టికల్స్ కొరుకుతాం కదండి, నవ్వులుతాం కదా, ఈ నవిలే యొక్క ఒత్తిడిని పన్ను తీసుకోదు, దాని మీద పెట్టే క్యాప్ తీసుకోదు.
క్యాప్ తీసుకుంటాం.
సో క్యాప్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, పన్ను సేఫ్గా ఉంటుంది. ఇంత ట్రీట్మెంట్ చేసి ప్రొసీజర్ చేస్తుంది దాన్ని సేవ్ చేయడం కోసమే కనుక క్యాప్ పెడితే బెటర్, ఎందుకంటే ఆ పన్ను సేవ్ అవుతుంది.
అవును.
లేదంటే ఆ పన్ను గట్టిగా కొరికితే పొరపాటున విరిగిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అందుకు క్యాప్స్ పెడతాం. ఇంకోటి ఏంటంటే వెనక పళ్ళు పక్క పళ్ళు వీక్ అయిపోతున్నాయి లేదా సందులు వస్తున్నాయి అనుకుంటారు. అలా ఏం లేదండి. ఏంటి అంటే మెయింటెనెన్స్ బట్టి కూడా ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే రూట్ కెనాల్ చేయడం వల్ల పక్కన సందు పెరిగిపోతుంది అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. ఆ సందు నార్మల్గానే ప్రతి పన్నుకు మధ్యలో ఉంటుంది, ప్రతి పళ్ళ మధ్యలో ఉంటుంది. మెయింటైన్ చేస్తే ఆ సందులో ఏ ప్రాబ్లం రాదు. మెయింటైన్ చేయకపోతేనే ప్రాబ్లం వస్తుంది. మెయింటైన్ చేయకపోతే అక్కడే కాదు, వేరే పళ్ళు కూడా ప్రాబ్లం వస్తుంది అట్లా. సో దాన్ని కొరిలేట్ చేసుకుంటారు ఇలా. అలా ఏమీ ఉండదు. ట్రీట్మెంట్ కరెక్ట్గా జరిగి కరెక్ట్గా అన్నీ క్లోజ్ అయ్యి పైన క్యాప్ కూడా ఫిట్టింగ్ అంత కరెక్ట్గా ఉంటే ఏ ప్రాబ్లము రాదు.
అండ్ ఇప్పుడు రూట్ కెనాల్ అడ్వాన్స్మెంట్స్, ఇప్పుడు మామూలుగా ఈ ట్రీట్మెంట్ మీరు చెప్పినట్టుగా కాకుండా ఇంకేమైనా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయా సార్ ఇందులో?
యా, సో ఫస్ట్ రూట్ కెనాల్సే ఒక పీజీ అండి, డెంటల్ ఒక పీజీ, ఎండోడాంటిక్స్ అంటారు దాన్ని, పీజీ.
ఓకే
దానిలో ఇప్పుడు అడ్వాన్స్మెంట్స్ ఏంటి అంటే మైక్రోస్కోప్ మైక్రోస్కోపిక్ డెంటిస్ట్రీ అంటాం.
ఓకే
అంటే మైక్రోస్కోప్ అని తెలుసు కదా, ఐడియా ఉంది కదా, దాన్ని చూస్తే మ్యాగ్నిఫైయింగ్ కనిపిస్తాయి, చిన్న చిన్న స్ట్రక్చర్స్ కూడా పెద్దగా కనిపిస్తాయి కదా.
అవును.
సో దానికే డెంటల్లో డెంటల్ లూప్స్ అనేవి వాడతారు. ఇవి వాడడం వల్ల ఏమవుతుందంటే నార్మల్లీ పంటి లోపల ఉన్న ఏవైతే కెనాల్స్ ఉన్నాయో రంధ్రాలు, వేర్లలో రంధ్రాలు ఉంటాయి, మీకు చూపిస్తాను ఒకసారి పాసిబుల్ అయితే. సో మీకు ఇవి కనిపిస్తున్నాయి కదా,
యా, నర్వ్స్ లాగా ఉంది, ఎర్రగా ఉంది.
సన్న ఎర్రగా ఉన్నాయి చూడండి, ఇవి సన్నగా ఉంటాయి అన్నమాట.
యా,
ఈ సన్నగా ఉన్న వీటి యొక్క ఓపెనింగ్ ఏవైతే ఉంటాయో అవి నార్మల్లీ కనిపించవు కొన్నిసార్లు. సో ఈ లూప్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే అవి క్లియర్ కట్గా పెద్ద బాగులాగా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. సో దానివల్ల ఏంటంటే ట్రీట్మెంట్ అనేది ఎగ్జాక్ట్గా ప్రాపర్గా జరుగుతుంది జరుగుతుంది యా.
పర్ఫెక్ట్గా.
సో ఇవి కాకుండా ఇంకా వేరే వేరే వేరేవి కూడా ఉన్నాయండి. లైక్ ఎపెక్స్ లొకేటర్స్ అంటారు. ఇవి దేనికి వాడతారంటే వేరుకి కరెక్ట్గా ఎండ్ ధర ఆపేసేయాలి. ఏదైతే ఫిల్లింగ్ చేస్తున్నామో అది వేరు లోపల తక్కువ ఉండకూడదు, వేరు బయటకి ఎక్కువ ఉండకూడదు. సో వేరు దగ్గర అది ఎండ్ అయిపోవాలన్నమాట. వేరు దగ్గర జీరో పాయింట్ ఫైవ్ ఎంఎం దగ్గర ఈ సిమెంట్ అయితే ఫిల్లింగ్ చేస్తున్నామో మేము అది ఎండ్ అయిపోవాలి. సో ఈ ఎపెక్స్ లొకేటర్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఎగ్జాక్ట్గా అక్కడ అక్కడితోనే ఆపేయడానికి పాసిబిలిటీస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇలాంటి ఆపరేటర్స్ అవి ఇవి ఉన్నాయి. ఇవి వాడుతున్నాగా మనకి ట్రీట్మెంట్స్ అనేవి కూడా ఏ ప్రాబ్లం లేకుండా నీట్గా అయిపోతుంది. అడ్వాన్స్మెంట్స్ అయితే డెంటల్ లూప్స్ అంటాము, ఇవి ఎక్కువగా వాడుతున్నారు ఇప్పుడు. ఇవి వాడడం వల్ల ఏమవుతుందంటే ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ అయిపోతుంది. Ninety percent almost hundred percent అనుకోవచ్చు, అంత సక్సెస్ రేట్ పెరుగుతుంది అన్నమాట. సో అది మెయిన్ అడ్వాంటేజ్ వీటితోటి.
Okay sir. And ఇప్పుడు మీరు క్యాప్స్ అన్నారు, సిమెంట్ అన్నారు. సో ఇందులో యూజ్ చేసే మెటీరియల్స్ ఏమేమి ఉంటాయి సార్ రూట్ కెనాల్లో?
సో ఫస్ట్ రూట్ కెనాల్ చేసినప్పుడు క్లీన్ చేస్తాం కదండి. క్లీన్ చేసినాక ఆ వేర్లన్నీ కవర్ చేయడానికి, లోపల వేర్లు అయితే ఉన్నాయో అవి క్లోజ్ చేయడానికి గట్టపరిచ అంటారు, జీపీ పాయింట్స్ అంటారు.
ఓకే.
సో ఇవి వాడతారు. సో వీటిని చెక్ చేయడానికి లోపల బ్లడ్ అనేది ఉందా లేకపోతే ఏమన్నా బ్లీడింగ్ అవుతుందా చెక్ చేయడానికి పేపర్ పాయింట్స్ అని ఉంటాయి, ఇవి వాడతారు.
ఓకే.
సో డిఫరెంట్ లోపల రకరకాలు ఉంటాయి. సో మెయిన్ అయితే మనకి ఏంటంటే వేర్లలో క్లోజ్ చేయడానికి వాడేదాన్ని గట్టపరచ అంటారు.
ఓకే.
ఈ గట్టపరిచ అనేవి మ్యానుఫ్యాక్చర్ అయి వస్తాయి అన్నమాట. సో ఈ గట్టపరిచ పైన లోపలైతే పన్ను పై భాగం ఉందో, క్రౌన్ పోర్షన్ ఉందో, దానిలో సిమెంట్తో ఫిల్ చేస్తాం. అది కాంపోజిట్ అవ్వచ్చు, జిఎస్సి అవ్వచ్చు, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి దీనిలో కూడా. ఇవి ఫిల్ చేసి వాడతాం. ఎందుకు ఫిల్ ఎందుకు చేస్తామని అంటే మళ్ళీ రీఇన్ఫెక్షన్ రాకూడదు. రావాలంటే అక్కడ స్పేస్, ఓపెన్ స్పేస్ ఎక్కడ ఉండకూడదు. ఓపెన్ స్పేస్ ఉంటే మళ్ళీ బ్యాక్టీరియా అక్కడ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో పైన స్పేస్ మొత్తాన్ని కూడా లీకేజ్ అవ్వకుండా ఉండడానికి, అట్ the same time బయట నుంచి లోపలికి ఏం వెళ్ళకుండా ఉండడానికి సిమెంట్తో ప్యాక్ చేస్తాం.
ఓకే.
సో లోపల గట్టపరచ, పైన సిమెంట్, ఇవి ప్యాక్ చేయడానికి వాడతాము. తర్వాత ఈ ఏవైతే మన లోపల వేర్లల్లో గట్టపరచ పాయింట్స్ అని పెడుతున్నామో అవి ఎగ్జాక్ట్లీ రూట్ కింద రూట్ పోర్షన్ రూట్ షేప్లో ఉండాలని రూల్ ఏమి ఉండదు. సో మైనస్ స్పేసెస్ మిగిలిపోతూ ఉంటాయి. ఇవి క్లోజ్ అవడానికి సీలర్ అనేది వాడతాము. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీలర్స్ ఉంటాయి, డెంటల్ సీలర్స్ ఉంటాయి, రూట్ కెనాల్ సీలర్స్ ఉంటాయి. అవి వాడి వీటికి క్లోజ్ చేస్తాం. దానివల్ల చిన్న చిన్న స్పేసెస్ కూడా ఆ సీలర్తో కవర్ అయిపోతుంది అన్నమాట. ఇవి కాకుండా టెంపరీ ఫిల్లింగ్స్ కూడా ఉంటాయి. లైక్ ఎలా అంటే మీకు ఐడియా ఉందో లేదో, రూట్ కెనాల్ ఒక సిట్టింగ్లో అవ్వకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, మల్టిపుల్ సిట్టింగ్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే రీజన్ లోపల ఇన్ఫెక్షన్ హెవీగా ఉందనుకోండి, సింగిల్ సిట్టింగ్లో చేయలేము. సో అలాంటి టైంలో కాల్షియం హైడ్రాక్సైడ్ అని, మెటాపెక్స్ అని మెటీరియల్స్ ఉంటాయి. ఇవి యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. అట్ the same time ఏంటంటే లోపల ఏదైతే భాగం అరిగిపోయిందో, లైక్ డెంటిన్ అంటాం కదా, డెంటిన్ లోపల భాగం డెంటిన్ అంటాము. ఈ డెంటిన్ భాగం అరిగిపోయిన ప్లేసెస్లో మళ్ళీ ఫామ్ అవడం కోసం హెల్ప్ చేస్తాయి. రీమినరలైజేషన్ అని ప్రాపర్టీ అంటాం, లేదా టెర్షరీ డెంటిన్ ఫార్మేషన్ అంటాం. ఇవి కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. ఇవి అవ్వడం కోసం ఇవి మెటీరియల్స్ వాడతాం. సో ఇలా వీటితో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
రూట్ కెనాల్ అన్నది ఇప్పుడు మనము డిస్కస్ చేసిందంట ఎల్డర్లీ patients లో అండ్ పెద్దవాళ్ళలో అన్నట్టుగా ఉంది. చిన్నపిల్లల్లో కూడా చేస్తారా ఈ ట్రీట్మెంట్?
యా, సో చూడండి, పిల్లలకి టూ టైప్స్ ఆఫ్ డెంటిషన్ ఉంటుంది. లైక్ మీకు థర్టీన్ ఇయర్స్ లోపల ఉండే వాళ్ళకి థర్టీన్ ఇయర్స్, లేదంటే మీకు నైన్ ఇయర్స్, నైన్ ఇయర్స్ నుంచే మనకి సెవెన్ టు నైన్ ఇయర్స్ లోపలనే పాలదంతాలు పోయి పర్మనెంట్ బ్యాక్ సైడ్ టీత్ వచ్చేస్తాయి. దవడ ఫస్ట్ జత ఉంది కదా, అవి మీకు nine to seven to nine years లోపలనే వస్తాయి.
ఓకే.
ఇండియాలో అయితే యూజువల్ నేను చూస్తున్న ప్యాటర్న్ అయితే నైన్ ఇయర్స్కి వస్తున్నాయి, లేదంటే ఎయిట్ ఇయర్స్కి వస్తున్నాయి, సెవెన్ ఇయర్స్ చాలా తక్కువ.
యా.
సో వీళ్ళకి ఏంటంటే స్కూలింగ్లోనే, స్కూలింగ్ అనుకుంటారు, పాలపల్లు అనుకుంటారు, కానీ యాక్చువల్లీ కాదు. సెవెన్ టు నైన్ ఇయర్స్ లోపలనే పర్మనెంట్ టీత్ ఫస్ట్ జత వచ్చేస్తాయి. సో వీటికి వచ్చింది అని అంటే ఇంకా రూట్ కెనాల్ చేయాల్సింది. పాల పళ్ళకి చేసే ట్రీట్మెంట్ని పల్పెక్టమీ లేదా పల్పోటమీ అంటారు.
ఓకే.
రెండు ప్రొసీజర్స్ ఉంటాయి అన్నమాట. సో పిల్లల్లో చేసే ప్రొసీజర్స్ అవి అవి వాడే మెటీరియల్స్ కూడా వేరే ఉంటాయి. సో వాళ్ళ చేసే వాటిని పల్పెక్టమీ, పల్పోటమీ అంటాం. పల్పోటమీ అంటే ఓన్లీ పై భాగం మటుకు పుచ్చే పాడైంది అనుకోండి, వేర్లు డ్యామేజ్ అవ్వకుండా దానిలో పల్పోట పల్పోటమీ చేస్తాం. Pulpectomy is nothing but root canal. కానీ పిల్లల్లో చేస్తే పల్ పల్పెక్టమీ అంటాం. అంటే సెవెన్ ఇయర్స్ బిలో పాల పళ్ళు ఉన్న వాళ్ళకి చేస్తే పల్పెక్టమీ అంటాం. సో సెవెన్ ఇయర్స్ తర్వాత పర్మనెంట్ టీత్ వచ్చిన వాళ్ళకి చేస్తే రూట్ కెనాల్ అంటాం. సో పిల్లలైనా సరే ఒకసారి నైన్ పర్మనెంట్ టీత్ వచ్చాక అది డ్యామేజ్ లోపల దాకా స్ప్రెడ్ అయింది అని అంటే రూట్ కెనాల్ తప్పదు.
రూట్ కెనాల్ చేయించాల్సిందే. చేయించకపోతే పక్కన వాటికి స్ప్రెడ్ అయిపోతాయి. స్ప్రెడ్ అవడం వల్ల thirteen years to fourteen years మధ్యలో పర్మనెంట్ ఇది అన్నీ వచ్చేస్తాయి, జ్ఞానదంతాలు తప్ప. సో మిగతావి కూడా డ్యా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో పాలు చిన్న పిల్లల్లో ఈ ట్రీట్మెంట్స్ చేయించడం రూట్ కెనాల్ కరెక్ట్ కాదని అపోహలో కూడా ఉంటారు కొంతమంది. పిల్లలే కదా వీళ్ళకి చేయొద్దు, ఇప్పుడు పర్మనెంట్ ఇది వచ్చేస్తాయి, ఇప్పుడు ఈ పాల పళ్ళే అనుకుంటారు. కానీ అలా ఉండదండి. సెవెన్ టు నైన్ ఇయర్స్ తర్వాత పర్మనెంట్ టీత్ వచ్చేస్తాయి. సో అవి పాడైందంటే స్కూలింగ్లో ఉన్నా కూడా రూట్ కెనాల్ చేయాల్సిందే. చేయకపోతే మిగతా పళ్ళు డ్యామేజ్ చేసిన వాళ్ళం అవుతాం మనము. కాకపోతే వాళ్ళకి ఏం చేయొచ్చు అంటే క్యాప్స్ పెట్టకుండా, ఒకవేళ స్ట్రక్చర్ బాగానే ఉంది అని అంటే సిమెంట్తో కవర్ చేసి వదిలేయచ్చు, క్యాప్ ఏం పెట్టకుండా.
ఓకే.
లేదు సిమెంట్ కవరింగ్తో కాదు అనుకుంటే స్టీల్ క్రౌన్స్ అని దొరుకుతాయి.
ఓకే.
అంటే ముందే స్టీల్తోని స్టీల్ క్రౌన్స్ అని ఫ్యాబ్రికేట్ చేసి ఉంటాయి, ముందే తయారు చేసి ఉంటాయి. వాటిని కొంచెం మాడిఫై చేసి అడ్జస్ట్ చేసి పిల్లలకి అలానే రూట్ కెనాల్ చేసే పని మీద పెట్టేస్తాము. ఇవేంటి అంటే ఒక ఏజ్ వచ్చాక, సర్టెన్ ఏజ్ వచ్చాక అవి తీసేసి పర్మనెంట్ క్రౌన్స్ పెడతాం.
ఓకే.
సో ఇలా చేసుకోవచ్చు. కానీ పిల్లల్లో కూడా ఇన్ఫెక్షన్ బాగా ఉంది అంటే రూట్ కెనాల్ తప్పదు, చేయించుకోవాల్సిందే.
ఇప్పుడు ఈ బేబీ టీత్లో చేస్తారని చెప్పారు కదా సార్, అంటే బిఫోర్ సెవెన్ ఇయర్స్ బేబీ టీత్లో రూట్ కెనాల్ చేసినప్పుడు మరి అక్కడ వచ్చే పన్ను పర్మనెంట్ టీత్కి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు అక్కడ ఆల్రెడీ రూట్ కెనాల్ చేసాం కదా, మళ్ళీ పర్మనెంట్ టీత్ ఎలా వస్తుంది అన్నది నా డౌట్.
ఎస్ సో యా చెప్తా. సో బేసికలీ ఏంటంటే అందుకనే ఇందాక మెన్షన్ చేశాను, పిల్లల్లో వాడే మెటీరియల్స్ వేరు ఉంటాయి, అందుకనే టర్మినాలజీ కూడా మారిపోతుంది. సో పిల్లల్లో వాడే ఏంటంటే పిల్లల్లో రూట్ కెనాల్ చేసేటప్పుడు వాడే మెటీరియల్స్ అన్నీ కూడా పంటితో పాటు అవి కూడా అరిగిపోయేలాగా నేచర్లో ఉంటాయి.
ఓకే. సో అంటే వాళ్ళ పన్ను ఊడిపోయే టైంకి ఈ మెటీరియల్ కూడా వచ్చేస్తాయి అన్నమాట.
సో మనకి ఇవి కూడా అరిగిపోతాయి, ఇవి కూడా అరిగిపోతాయి.
ఓకే.
సో మనకి పాల పన్ను ఇది అను ఇది అనుకోండి, దాని కిందనే పర్మనెంట్ టూత్ ఉంది. ఇప్పుడు ఈ పాల పన్ను అరిగిపోతూ పోతున్న టైంలో దీంతో పాటు దీని మెటీరియల్స్ కూడా వెళ్ళిపోతాయి.
ఓకే. ఓకే, పన్నుతో పాటు కంప్లీట్గా.
సో పర్మనెంట్ పన్ను మీద ఏ డ్యామేజ్ కానీ, ఏ ఎఫెక్ట్ కానీ, ఏ ప్రెషర్ కానీ ఇవి క్రియేట్ చేయవు.
ఓకే.
బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు కాల్షియం హైడ్రాక్సైడ్ లేదంటే మెటాపెక్స్ అని చెప్పాను కదా ఇందాక మీకు, మెటాపెక్స్ కూడా అంతే antibacterial, at the same time అది అరిగిపోతుంది కూడా.
Anti bacterial. Okay.
So పంటితో పాటే అరిగిపోయే మెటీరియల్స్ వాడతాం. దానివల్ల ఏంటంటే అది పిల్లలకి ఏ డ్యామేజ్ కానీ, వచ్చే వచ్చే పళ్ళకి ఏ డ్యామేజ్ కూడా, ఏ సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేకుండా నీట్గా క్లోజ్ అయిపోతుంది. కాకపోతే ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళకి అర్థమైనప్పుడు, పేషెంట్ పేరెంట్స్కి అర్థమైతే పన్ను ఊడిపోతుంది, లూజ్ ఉంది అనిపిస్తే ఒకసారి క్లినిక్కి తీసుకొస్తే చెక్ చేసుకుంటాం.
ఓకే.
ఎందుకైనా మంచిది, చెక్ చేసుకుంటే బెటర్ ఇంకా చెకప్ లాగా పెడతాము. అవసరం వస్తే సలైన్తో ఇరిగేట్ చేసి క్లీన్ చేసి పంపిస్తాము. మనకి ఇప్పుడు వూండ్ హీల్ వూండ్ హీలింగ్ అప్పుడు మనం క్లీన్ చేస్తాం కదండి, చీమ్ ఫామ్ అయితే, అట్లానే సలైన్ తోటి సింపుల్గా క్లినిక్కి వస్తే దా ఆ ఏదైతే పన్ను ఊడుతుందో దాన్ని రిమూవ్ చేసి దాని కింద వస్తున్న పర్మనెంట్ పన్ను డ్యామేజ్ అవ్వకుండా సలైన్తో నీట్గా క్లీన్ చేసి ఇరిగేట్ చేసి పంపిస్తాం. సో that ఆ చిన్న స్కోప్ కూడా లేకుండా ఉంటుంది.